NEET coaching లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
మానవాళికే స్ఫూర్తి ప్రదాత అబ్దుల్ కలాం గారు. ఇలా ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా ఆనందకరంగా ఉంది. వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే ఒక బుక్తో ఆయన మానవాళికే స్ఫూర్తినిచ్చారు, యువతకి ఎంతో స్ఫూర్తినిచ్చారు. కలలు కనండి, వాటిని నెరవేర్చుకోండి అనే ఆయన నినాదానికి మీ కలలకు రెక్కలు అనే చంద్రబాబు నాయుడు గారి ఈరోజు మనం నినాదానికి సరిపోతుందని చెప్తున్నాను. ఇలాంటి ఒక అవకాశం వచ్చినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. The peoples ప్రెసిడెంట్గా ఆయన మనందరికీ తెలుసు. ఆయన నేను చిన్ననాటినప్పుడే, అంటే నేను ఒక ఇంటర్ కాలేజ్లో ఉన్నప్పుడే ఆయన నా మనసులో చెరగని ముద్ర వేశారు. సింప్లిసిటీ is the best అన్నది నేను ఆయన నుంచి నేర్చుకున్నాను. అదే నాకు ఆయన నుంచి కలిగిన స్ఫూర్తి. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.